మన యేసయ్య ప్రేమను పొందుచున్న వారలారా, దైవజనులైన హైమానగు నాకు ఒక ప్రశ్న ఉంది. ఆ ప్రశ్న ఏమనగా, చెట్టు ముందా లేక విత్తనము ముందా? చెట్టే ముందనుకుందాం. ఒక చెట్టు భూమి మీద ఉండాలంటే మొదట విత్తనము భూమి లోపల నాటడం జరుగుతుంది. ఆ విత్తనము భూమిలో మొలకెత్తి మొక్కై ఎదిగి చెట్టు అవుతుంది. ఇలా మనం చూసుకుంటే విత్తనమే ముందవుతుంది కదా. విత్తనమే ముందనుకుందాం. ఇప్పుడు విత్తనం మనము ఎలా సేకరిస్తాము? మొదట చెట్టు ఉండాలి. ఆ చెట్టు నుండి వచ్చేటువంటి కాయల ద్వారా, పండ్ల ద్వారా మనము విత్తనాలను సేకరిస్తాం. ఇలా చూసుకుంటే చెట్టే ముందవుతుంది కదా. డియర్ ఫ్రెండ్స్, మీ విలువైన ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.